మీడియా అండ్ ఉద్యోగ సంఘాల భాగస్వామ్యంలో చేద్దామని ఒక దశలో అనుకున్నాం. అది గవర్నమెంట్ ఏమన్నా సొసైటీకి ఇస్తే, కానీ గవర్నమెంట్ అలా కాకుండా మేము రేటు ఫిక్స్ చేస్తున్నాము, ఆ రేటు ప్రకారం మీరు డీడీ తీయాలి, డీడీ తీసిన వాటి నుంచి లాటరీ ద్వారా మీకు ప్రాజెక్ట్ మోడ్లో ఇస్తామని చెప్పారు. దాని వరకు అని చెప్పి మీడియా మిత్రులు ఇందులో భాగస్వామ్యం చేయలేకపోయాం. Only working employees or retired employees, any government employee retired or working or temporary or contract outsourcing, village servants దగ్గర నుంచి హోంగార్డు కావచ్చు, ఎవరినైనా ఇందులో మెంబర్షిప్ చేసుకోవడానికి. పేరుకి మాత్రం మేము housing society registration Telangana gazetted officer association మీద రిజిస్టర్ చేయడం జరిగింది. ఓన్లీ గెజిటెడ్ అధికారులే కాదు, అందరికీ కల్పించాలి. సుప్రీంకోర్టు రీసెంట్ గా వచ్చిన జడ్జిమెంట్ ఇంకా అప్పీలు, రిట్ అప్పీలు సుప్రీంకోర్టులో ఫైనల్ ఉండి మన జర్నలిస్టు మిత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, జ్యుడిషియల్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వాటిపైన విత్ ఇన్ ల్యాండ్ బ్యాంక్ పరిధిలో మీరు ఇవ్వడానికి లేదు, వీకర్ సెక్షన్ కాదు. 242, 243, 244 జీవోలకి అది ఓన్లీ వీకర్ సెక్షన్ కి ఉద్యోగులకనే ఉంది, అది ఇవ్వడానికి వీల్లేదని ఒక జడ్జిమెంట్ రావడం, ఈ మధ్యన దాని మీద గవర్నమెంట్ అప్పీల్ పోవటం, అప్పీల్ని కూడా గవర్నమెంట్ రిజెక్ట్ చేయటం, ఇలాంటి నేపథ్యంలో ల్యాండ్ ఫర్దర్ వస్తుందో రాదో అనే దాంతో దీన్నైనా టేకప్ చేసి సుమారు ఒక 600 కుటుంబాలు, 576 కుటుంబాలు కవర్ చేయొచ్చు అనే ఉద్దేశంతో కన్స్ట్రక్షన్ కూడా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కట్టిన రాజీవ్ స్వగృహ కన్స్ట్రక్షన్స్ లో the best construction ఇక్కడ. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఎక్కడైనా చీమ అనేది కానీ పగుళ్ళు కానీ ఎక్కడన్నా దాని కన్స్ట్రక్షన్ యొక్క నాణ్యతను బట్టి తీసుకోవడం జరిగింది. మేము ఇది మొదటిది కాదు, గతంలో 1984లోనే వెలుగుమట్ల దగ్గర 54 ఎకరాల 12 గుంటలు మా యొక్క సీనియర్లు ప్రైవేట్ ల్యాండ్ ఎక్వైర్ చేసుకొని సుమారుగా 555 మంది ప్లాట్ ఇవ్వడం జరిగింది. అక్కడ 300 ఏకర్స్ పూర్తిగా ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక సొసైటీ ద్వారా. దాని తదుపరి ఖానాపురం మీరు ఇల్లందు రోడ్డు పోతుంటే అది మా వెలుగుమట్ల వి కాలనీ, ఈస్ట్ కాలనీ కింద పెట్టాం. ఇటు ఖానాపురం కైకొండగూడ దారిలో కూడా ఒక 32 ఏకర్స్ గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది కాదు, మార్కెట్ రేటుకి ఆ రోజు గవర్నమెంట్ బయటకు ఎవరికి ఎంత అమ్ముతుందో అదే రేటు పే చేసి కొనుక్కున్నాం. దాని తదుపరి మధిరలో తీసుకున్నాం సుమారుగా 20 ఎకరాలు, అది కూడా ప్రైవేట్ ల్యాండ్ కొనుక్కొని మా ఉద్యోగులకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మరో 30 ఎకరాలు కొత్తగూడెంలో తీసుకున్నాం. దాని తదుపరి 2005లో మీరు ఇక్కడ చూసుంటారు, టీఎన్జిఓస్ కాలనీ దానవాయిగూడెం కావచ్చు, ఏదులాపురం కావచ్చు, సుమారుగా 103 ఎకరాలు ఎన్ఎస్పికి రైతుల దగ్గర నుంచి ఎక్వైర్ చేసుకొని, ఎక్వైర్ చేసిన ల్యాండ్ని మళ్ళీ రైతులు మాకు తిరిగి ఇవ్వమని అడిగినప్పుడు గవర్నమెంట్ దాన్ని తిరస్కరించి మాకే కావాలని అన్న నేపథ్యంలో మేము మార్కెట్ రేటుకి ప్రభుత్వం నుంచి ఫ్రీగా కాదు, గవర్నమెంట్ రేటుకి కొనుక్కున్నాం. ఉద్యోగుల తరఫున తలా 30,000 కాంట్రిబ్యూట్ చేసుకొని సుమారుగా 1905 మంది కొనుక్కొని 1905 మందికి 103 ఎకరాలు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం. ఒక్క ప్లాట్ కూడా ఖాళీ లేకుండా. అది టీఎన్జిఓస్ హౌసింగ్ సొసైటీ తరఫున నేను చెప్పినప్పటికీ ఇవన్నీ టీఎన్జిఓస్ నుంచి అయినాయి కాబట్టి ఉపాధ్యాయులకి సొసైటీలు ఫామ్ చేసిన ఎక్కడ ఇవ్వలేదు, అధ్యాపకులకు ఇవ్వలేదు, గెజిటెడ్ అధికారులకు ఇవ్వలేదు. యావత్ రాష్ట్రంలోనే ఐఏఎస్ ఆఫీసర్స్ కాలనీలు ఉన్నాయి, టీఎన్జిఓస్ కాలనీలు ఉన్నాయి. మనం వస్తుంటే right side fourth class colony మీరు చూసే ఉంటారు. ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా కాలనీ ఉంది, కానీ గెజిటెడ్ అధికారికి ఎక్కడా లేదు. ఖమ్మంలో స్టార్ట్ చేసి ల్యాండ్ అడిగాం. ఇదే మనం కూర్చున్న దానికి కాలువ అవతల పక్కన 400 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. కాకపోతే లో లెవెల్ కావచ్చు, కొంత ల్యాండ్ అనీవెన్గా ఉంది. కానీ అది గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చే ఆలోచన లేదు కాబట్టి దీని మీదకి గెజిటెడ్ అధికారులుగా రిజిస్టర్ చేశాం. కానీ తదుపరి అందరం ఆలోచించి ఇంతకు ముందులాగా ఉద్యోగ సంఘాలు ఏ సంఘానికి ఆ సంఘానికి లేవు. టీజీఈ జేఏసీగా ఫామ్ అయ్యాం. గవర్నమెంట్ కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ గుర్తించింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అంతా ఒకటే, పార్ట్ టైం, టెంపరీ కాంట్రాక్ట్ అనే నేపథ్యంలో దీని బైలాని సవరించుకొని అందరికీ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ దీన్ని డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అంటే 2.5 బెడ్రూము, ట్రిపుల్ బెడ్రూము, ఇవి 4 బ్లాక్లు ఉన్నాయి, అవి 4 బ్లాకులు ఉన్నాయి. ప్రతి బ్లాక్కి 4 సెక్టార్లుగా ఉన్నాయి, 9 ఫ్లోర్లు, ఒక్కోదానికి 72, ఒక్కొక్క సెక్టార్కి 18 ఉన్నాయి. అన్నిటిని కూడా ఉన్నది ఉన్నట్టుగా 1150 గవర్నమెంట్ 1650 చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సార్ని పర్సనల్ గా కలిసి రిక్వెస్ట్ చేసుకొని తదుపరి ఎవరైతే రెవెన్యూ మరియు హౌసింగ్ మంత్రిగా ఉన్న ఈ మనం ఏ ప్రాంతాల్లో కూర్చున్నామో ఆ ప్రాంత శాసనసభ్యులు మన గౌరవనీయులు పెద్దలు మా ఉద్యోగులు బంధువు అన్నట్టు ఒక రకంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి ఇదంతా వివరించాం, ఇట్లా మాకు ఇస్తే బాగుంటుంది అని. తదుపరి మన అదృష్టం ఏంటంటే ఈ కమిటీకి గవర్నమెంట్ ల్యాండ్ కానీ హౌసింగ్ కానీ అమ్మాలన్నప్పుడు, ఏదైనా మార్కెట్కి అమ్మాలన్నప్పుడు మన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులే దానికి చైర్మన్, వారు కూడా మన దగ్గర వారే. మరి వారి దగ్గరికి పోయి ఇది మాకు అమ్మడానికి పర్మిషన్ అని చెప్తే దీంతో పాటుగా టోటల్ స్టేట్లు అన్నిటికీ పర్మిషన్ ఇచ్చారు.
అదైన తర్వాత ఇంకొక అదృష్టం, మనం సొసైటీ ఫామ్ చేయాలన్నా, సొసైటీ రూల్స్ ఫ్రేమ్ చేయాలన్నా కోఆపరేటివ్ శాఖ మార్చారు మన తుమ్మల నాగేశ్వరరావు గారు. అంటే ముగ్గురు మంత్రివర్యులు దీనికి సంబంధించిన అందరూ ఖమ్మం నుంచే కాబట్టి మనకు సాధ్యపడింది ఈజీగా. 1650, 1750 ఉన్నది ఉన్నట్టుగా అమ్మే. ఇంకొకటి ఇందులో ఉన్నది అందరికీ తెలిసే ఉంటుంది, మా సభ్యులకి, మీడియా మిత్రులకు కూడా మీ ద్వారా మాత్రం బయట తెలుస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడ రాజీవ్ స్వగృహం ఉన్నప్పటికి కూడా 3 ఎకరాలు, 3.5 ఎకరాలే ఉంది. ఇక్కడ సుమారుగా 16 ఎకరాలన్నర ఉంది రాజీవ్ స్వగృహ దాని కింద. కానీ మనకి 9 ఎకరాలు 22 కుంటలతో కలిపి ఆక్షన్, ఆక్షన్ కూడా కాదు, లాటరీ. 9 ఎకరాలు ఎక్కడ లేదంటే ఇక్కడ ఏ యావరేజ్ మీద సింగిల్ బెడ్రూమ్ వాళ్ళైనా, డబుల్ బెడ్రూమ్ వాళ్ళైనా, ట్రిపుల్ బెడ్రూమ్ వాళ్ళైనా ఎవరికైనా యావరేజ్ 70 నుంచి 90 గజాలు అంటే 80 గజాల యావరేజ్ ల్యాండ్ షేర్ వస్తుంది. ఏ అపార్ట్మెంట్కి ఎక్కడ కొనుక్కున్నా 20-30 గజాల కంటే ఎక్కువ రాదు. కానీ ఇక్కడ సుమారుగా యావరేజ్ 80 గజాల షేర్ వస్తుంది. ఆ నేపథ్యంలో దాంతో పాటుగా పక్కన ముందు ఈస్ట్ మున్నేరు రివర్ వ్యూలు చాలా మీరు బ్రోచర్లో చూసుంటారు, బయట మార్కెట్లో ఏమీ ఉండదు కానీ వ్యూ ఉంటుంది, రివర్ వ్యూ అనే పేరు ఉంటుంది. కానీ మనకి బ్రోచర్లో పేరు లేకపోయినా మన మున్నేరు ఖమ్మానికి 365 డేస్ వాటర్ ఉండే రివరు, దానికి కొంతమందికి డౌట్ ఉంది నీళ్ళు వస్తాయని. ఇక్కడ కూడా వచ్చాయి, ఇక్కడ డైరెక్ట్ గా నీళ్లు రాలేదు, కిందకెళ్ళి రాజు గృహకల్ప కిందికి ఉంటా బ్రిడ్జి దగ్గర నుంచి తిరిగి వచ్చాయి. దానికి రిటైనింగ్ వాళ్ళు పూర్తిగా శాంక్షన్ అయింది. రిటైనింగ్ వాళ్ళు పక్కన ఉన్న బఫర్ జోన్ కూడా డీలిమిటేషన్ అవుతుంది కాబట్టి అటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఆ నేపథ్యంలోనే పూర్తిగా ముందుకొచ్చి అందరినీ కలుపుకొని, అది డబుల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా, త్రీ బెడ్రూమ్ అనేది కాకుండా దాన్ని లాటరీ ద్వారా తీసుకుందాం. 1150కి 1650 చెప్పిన దాన్ని మన గౌరవ మంత్రివర్యులు ముగ్గురు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు, ఇక్కడ పనిచేసిపోయినా మీకు తెలిసే ఉంటుంది చండశాసనుడు గౌతమ్ సార్, ఎవరిని నిద్రపోలేలా, ఆయన నిద్రపోలేదు. ఏదైనా జరిగితే తప్పు జరిగితే ఒప్పుకునేవాడు కాదు, ఆయనే దీనికి VC and MD.